Pat Cummins కోసం ఇరవై కోట్లకు పైగా డబ్బులు SRH పెట్టినప్పుడు ఆ రోజు వేలం జరిగిన ప్రదేశమంతా కావ్య మేడంను చూసి గట్టిగా నవ్వుకుంది. కానీ ఈరోజు అక్కడున్న జట్లన్నీ సైలెంట్ అయిపోతున్నాయి. దానికి మన కెప్టెన్ కమిన్స్. నిన్న ఆర్ఆర్తో జరిగిన మ్యాచ్లో తొలి రెండు ఓవర్లలోనే ఇరవై నాలుగు పరుగులు ఇచ్చాడు. కానీ తర్వాత పదహారో ఓవర్లో కేవలం మూడు పరుగులే ఇచ్చాడు. క్రూషియల్ పంతొమ్మిదో ఓవర్లో ఐదు డాట్ బాల్స్ వేసి ఒక్క సిక్స్ మాత్రమే ఇచ్చాడు. ఆ డాట్ బాల్సే SRH టీంను కాపాడాయి. అంతేకాదు, ఫామ్లో ఉండి సెటిల్ అయిన డెబ్బై ఏడు పరుగులతో రాణించిన రియాన్ పరాగ్ ఇంకా ధ్రువ్ జురేల వికెట్లు తీసుకొని మ్యాచ్ మొత్తం హైదరాబాద్ వైపు టర్న్ చేశాడు కమిన్స్. అలాగే డెత్ ఓవర్స్లలో నటరాజన్, భువనేశ్వర్లను వాడుకున్న తీరు అద్భుతమని చెప్పుకోవాలి. ఎయిటీన్ బాల్స్లో ఇరవై ఏడు పరుగులు కొట్టాల్సిన సమయంలోనూ ఏ టెన్షన్ లేకుండా చివరి వరకు జట్టంతా పోరాడింది అంటే దానికి కారణం కెప్టెన్ కూల్ వల్లే. కెప్టెన్ అంటే సెంచరీ కొట్టాల్సిన పని లేదు, ఐదు వికెట్ల వీరుడు అనిపించుకోవాల్సిన అవసరమే లేదు. మిగతా జట్టులోని అందరి ప్లేయర్స్ నుంచి మంచి పర్ఫార్మెన్స్ బయటికి రాబట్టాలి. అదే ఇప్పుడు కమిన్స్ చేస్తున్నాడు. డేవిడ్ వార్నర్, కేన్ విలియమ్సన్ తర్వాత ఎస్ఆర్హెచ్ను నడిపించే నాయకుడు లేడు. ఆ దిక్కులేని సిచ్యువేషన్లో పగ్గాలు చేపట్టి ఇప్పుడు టీం అంటే ఇలా ఉండాలి రా అని నిరూపిస్తున్నాడు ప్యాట్ కమిన్స్. ఇదే ఊపును కంటిన్యూ చేస్తే ఎస్ఆర్హెచ్కు కప్ అందిస్తే కమిన్స్కు గుడిగట్టినా కట్టేస్తారు ఆర్హెచ్ ఆర్మీ ఫ్యాన్స్. ప్రస్తుతం SRH ఆరు మ్యాచుల్లో గెలిచి ప్లే ఆఫ్ రేస్కు చాలా దగ్గరలో ఉంది. రానున్న నాలుగు మ్యాచుల్లో రెండు మ్యాచ్లు గెలిస్తే చాలు, ఈజీగా ప్లే ఆఫ్స్లోకి క్వాలిఫై అవుతుంది మన SRH team.